నమస్తే people, welcome to Mouni Pretty Things. పల్లెటూరుల్లో అయితే బాగా దొరికే ఈ తాటికాయలతో రెసిపీ చూసేద్దామా? ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి తప్పకుండా టేస్ట్ చేసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ బాగా పండిన తాటికాయల్ని తీసుకున్నాను. ఆ తాటికాయల్ని అట్లా కొట్టి తీస్తే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు తాటికాయ పైన ఉన్న పైన బ్లాక్ లేయర్ని రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ అయినా లేదా అప్లై చేసుకోకపోయినా ఈజీగా పల్ప్ అనేది వచ్చేస్తుంది. క్యారెట్ గ్రేట్ చేసుకునేది ఉంటుంది కదా, దానితో తీసుకోండి. పైన సాఫ్ట్గా లేకుండా గరుగ్గా ఉన్నదైతే ఈజీగా పల్ప్ అనేది వస్తుంది. ఇక్కడ నాకు పల్ప్ 1 బౌల్ అయితే వచ్చింది. పల్ప్ అనేది 1 బౌల్ తీసుకుంటే 2.5-3 బౌల్స్ ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. ఎక్కువగా తాటికాయ ఫ్లేవర్ రావాలి అంటే 2.5-2 బౌల్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇడ్లీ రవ్వని మెజర్ చేసుకుని 1 గ్లాస్ వాటర్ తీసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముద్ద చేస్తుంటే ఇడ్లీ రవ్వని అట్లా ముద్ద అయిపోవాలన్నమాట. అప్పటి వరకు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్తో మిక్స్ చేసుకున్న ఇడ్లీ రవ్వని కనీసం 1 అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత 1 బౌల్ తాటికాయ పల్ప్కి 1 కప్ జాగిరి పౌడర్ని లేదా బెల్లంని అయినా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. తాటికాయ పల్ప్లో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి జాగిరి పౌడర్ని కొంచెం తక్కువ వేసుకున్నా మంచిగానే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో తాటికాయ పల్ప్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకుని ఒకసారి ఇందులో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు మీకు కావాలి అనుకుంటే. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసుకుంటారు. ఓన్లీ తాటికాయ ఫ్లేవరే ఎంజాయ్ చేస్తామంటే ఇలాచీ పౌడర్ని అవాయిడ్ చేసేయండి. ఇలా రవ్వని 1 అవర్ కనీసం అట్లా పక్కన పెట్టుకున్నట్లయితే తాటి గారెలు అయినా, తాటి రొట్టె అయినా, తాటి ఉండ్రాళ్ళు లేదా కుడుములు అయినా చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయి. చూడండి, నేను అయితే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను.
చాలా సింపుల్గా మెయిన్ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఎట్లా చేసుకోవాలో చూశారు కదా, చూసి మీరు కూడా పక్కా ట్రై చేసేయండి. ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు నేను తాటిగారెలు వేస్తున్నాను కాబట్టి 2 or 3 spoons rice ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్ ఫ్లోర్ని ఓన్లీ తాటిగారెలకు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి 10 to 15 minutes బాగా మిక్స్ చేసుకుందాం. తాటికాయతో ఏ రెసిపీ చేసినా కానీ తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఆ కాలం వాళ్ళ వంటలు ఏ వంటలు అయినా వేరేగా ఉండదు. చక్కగా చేస్తే ఈ తాటికాయతో ఏ రెసిపీ అయినా టేస్ట్ చేశారు అంటే గనక ఈ జనరేషన్ వాళ్ళు మర్చిపోలేరు. ఇప్పుడు తాటిగారెల కోసం ఒక కడాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ లేదా ఆయిల్ అయినా అప్లై చేసుకుంటూ అట్లా గారెలు లెక్క చేసుకుని కడాయికి సరిపడా గారెల్ని యాడ్ చేసుకోండి. కడాయికి సరిపడా గారెల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేయాలి. ఇప్పుడు తాట రొట్టెకి ఉండ్రాలికి రైస్ ఫ్లోర్ వేయకుండా ఇప్పుడు దాకా చూసారు కదా, సేమ్ అట్లానే ప్రిపేర్ చేసుకోవాలి. కుడుములకి మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చేసుకుని సేమ్ ఇడ్లీ లెక్కే చేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, చాలా టేస్టీగా ఉంటాయి. తాట రొట్టె కూడా కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం లావుగా వేసుకుని 2 సైడ్స్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ తాటికాయతో ఏ రెసిపీ చేసినా చేసేలా చేస్తే స్వీట్లోనే the best అయిపోతుంది అనిపిస్తుంది. అంతే గాయ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.